అర్హులైన వారందరికీ రేషన్ కార్డు, ఆరోగ్య కార్డు వేర్వేరుగా అందించబోతున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ ఎర్రమంజిల్ జలసౌధలో కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డుల జారీపై మంత్రివర్గ ఉపసంఘం ఉత్తమ్ అధ్యక్షతన సమావేశమైంది. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సహా పలువురు అధికారులు పాల్గొన్నారు. పెండింగ్లోని దరఖాస్తులు, కొత్త రేషన్, హెల్త్ కార్డుల జారీ మార్గదర్శకాలపై విస్తృతంగా చర్చించారు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అక్టోబర్లో లబ్ధిదారుల నుంచి అర్జీలు స్వీకరిస్తామని మంత్రులు ఉత్తమ్, పొంగులేటి వెల్లడించారు. తెల్ల రేషన్ కార్డులకు ఎవరు అర్హులు అనే విషయంలో వచ్చే సమావేశంలో నిర్ణయిస్తామని ప్రకటించారు. రేషన్ కార్డు, హెల్త్ కార్డు రెండు స్మార్ట్ కార్డుల తరహాలో జారీ చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యమని అమాత్యులు పేర్కొన్నారు.
తెలంగాణ ఏర్పడిన తర్వాత ఎనభై తొమ్మిది లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఏడు కార్డులు రెండు కోట్ల డెబ్బై లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల యాభై మందికి అందుతున్నది. గత పదేళ్లుగా కేవలం నామమాత్రంగా కార్డ్ సంఖ్య పెరిగింది. మొత్తం ఎక్సర్సైజ్ రీవ్యాంప్ చేసి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పి మా ప్రభుత్వ ఉద్దేశం. మేమేమనుకున్నామంటే రేషన్ కార్డ్ రేషన్ కి, హెల్త్ కార్డ్ హెల్త్ కి విడివిడిగా ఇష్యూ చేయాలనే ఉద్దేశంతో మేము ముందుకు పోతున్నాము.
రాష్ట్రంలో ఉండే శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరికీ వారు సూచనలు, సలహాలు ఇవ్వాలని లెటర్ రూపంలో తెలిపింది. మరుక్షణం సుమారు ఒక పదిహేను పదహారు మంది ఇప్పటి వరకు రిప్లైలు ఇచ్చారు. దాంట్లో కొన్ని రీజనబుల్ అనిపించుకున్నాయి. ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుంటున్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇచ్చిన వాటిని కూడా కన్సిడర్ చేసే దాంట్లో ఎక్కడా భేషజాలకి ఈ పార్టీ పోదు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ రేషన్ కార్డు కానీ హెల్త్ కార్డు కానీ ఇవ్వాలన్నది ఈ ప్రభుత్వం యొక్క రెండవ లక్ష్యం. ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతున్నది, తక్కువ అవుతున్నది అనేది ముఖ్యం కాదు. ప్రతి పేదవాడికి అందించాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం.